రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు అన్యాయం. అవును, పదోన్నతులకు సంబంధించి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు అన్యాయం అయితే జరుగుతూ ఉందన్నమాట. సో మీరు గమనించినట్లయితే రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు ఉద్యోగులకు పదోన్నతుల్లో తీరని అన్యాయం అయితే జరుగుతుందని తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం ఆందోళన వ్యక్తం చేసింది. సంఘం ప్రతినిధులు లక్డీకపూల్లోని పాఠశాల విద్యాశాఖ కమిషన్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. అనంతరం కార్యాలయంలో అధికారులకు వినతిపత్రం అందజేశారు. సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కొంగల వెంకటు, చవాన్ సుభాష్ సింగ్ మాట్లాడుతూ G O two two thousand four అడెక్వసీతో జరిగే అన్యాయాన్ని తొలగించి పదోన్నతుల్లో ఓపెన్ సీనియారిటీని పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. సంఘం నాయకులు కృష్ణయ్య, నాగయ్య, దేవరాజ్, సాయన్న, అంజయ్య, అమృత తదితరులు ఇందులో పాల్గొన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మాకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా బైఠాయించడం అయితే జరిగిందనమాట. సో ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే తెలంగాణలో ఈ ఉద్యోగులకు సంబంధించి జరుగుతుంది. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.